శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ సేవా కార్యక్రమాలు ఎప్పటికీ ఆగవు. జీవీ ఆంజనేయులు.
నా మన శివశక్తి ఫౌండేషన్ ముందుకు తీసుకెళ్ళడానికి, సేవా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళడానికి లీలావతి గారు ఉన్నారు. లీలావతి గారి తోడు భగవంతుడు నాకు ఇచ్చిన అదృష్టం. ఎందుకంటే ఈ రోజుల్లో రాజకీయాలు ఎలా డబ్బులు ఖర్చు పెడుతుంటే ఏ భార్యలు ఒప్పుకోరు, ఇష్టం వచ్చిన డబ్బులు ఖర్చు పెడతారు. సేవా కార్యక్రమాలకి ఇంకా కోట్లు కోట్లు డబ్బులు ఖర్చు పెడితే ఎవరు ఒప్పుకోరు. ముందు మన పిల్లల భవిష్యత్తు చూడమంటారు. కానీ లీలావతి, మీ ఆశయం నా ఆశయం, భగవంతుడు ఇచ్చింది కొంత భాగం పేదలకు ఖర్చు పెడదాం అనుకున్నాం, ఆ బాధ్యత నేను కూడా తీసుకుంటానని లీలావతి శివశక్తి ఫౌండేషన్ బాధ్యతలు తీసుకుంది. అనేక సేవా కార్యక్రమాలు చేసినందుకు లీలావతిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. నాకు పిసినారి పెళ్ళం వస్తే నా శివశక్తి ఫౌండేషన్ ముందుకెళ్ళేది కాదు. త్యాగానికి సిద్ధంగా ఉన్నటువంటి లీలావతి దొరకడం శివశక్తి ఫౌండేషన్కి బాటలు వేసింది. అలాగే నా వారసుడు హరీష్కి చెప్పా, మా నాన్న నన్ను కష్టపడి చదివించాడు, నేను చిన్న చిన్న మధ్యతరగతి రైతు బిడ్డని, నన్ను కష్టపడి మా నాన్న చదివించినందువల్ల నేను ఈరోజు బిజినెస్ పెట్టాను, బిజినెస్లో సక్సెస్ అయ్యాను, ఆర్థికంగా సక్సెస్ అయ్యాను. ఈరోజు ఎమ్మెల్యే అయ్యానంటే వినుకొండ ప్రజల ఆశీస్సులు, చంద్రబాబు గారి ఆశీస్సులు, అలాగే మా అమ్మ నాన్న నన్ను కష్టపడి చదివించారు కాబట్టి ఈరోజు ఎదగగలిగాను, ఎమ్మెల్యే అయ్యానని చెప్పి నీ బాధ్యత ఏంటంటే శివశక్తి ఫౌండేషన్ ద్వారా కూడా సేవా కార్యక్రమాలు కొనసాగించాలని నా వారసుడికి చెప్పా. అంతేకాదు అంతేకాదు పెళ్లికి ముందే మా కోడలు సత్యకృష్ణ అడిగాను, ఏమ్మా లీలావతి మా లక్ష్యం సేవా కార్యక్రమాలు, మేము సంపాదిస్తూ ఉంటాం, హరీష్ సంపాదిస్తూ ఉంటాడు, బిజీ ఉన్న సేవా కార్యక్రమాల్లో వినుకొండ ప్రాంతం అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్ళడంలో నువ్వు కూడా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి నువ్వు సిద్ధమా అని అడిగాను నా కోడల్ని.
సంసిద్ధం మామయ్య అని చెప్పింది. మీరు ఖర్చు పెట్టండి, ఏం పర్వాలేదు, మీరు సంపాదించే డబ్బులు నేను సేవా కార్యక్రమాలకి అత్తయ్య గారికి తోడు మేము ఉంటాను, సేవా కార్యక్రమాలు కూడా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి మేము సంసిద్ధమే అని చెప్పింది మా కోడలు సత్యకృష్ణ. పెళ్లికి ముందే మాట తీసుకున్నా అంటే నేను ఎంత దూరం ఆలోచించానో నా శివశక్తి ఫౌండేషన్ సేవా కార్యక్రమాలు నేను చేయడమే కాదు, నా కొడుకు కోడలు, అలాగే నా మనోడు మనవరాలు కూడా వారసులు, సేవా కార్యక్రమాలకు వారసులు. వినుకొండ గడ్డ రుణం తీర్చుకోవాలి. వినుకొండ గడ్డ మీద నీళ్లు తాగా, వినుకొండ గడ్డ మీద పుట్టా, కన్న తల్లి కంటే గొప్పది జన్మభూమి. ఆ జన్మభూమి రుణం తీర్చుకుందామనే శివశక్తి ఫౌండేషన్ కార్యక్రమాలు చేశాను. జన్మభూమి రుణం తీర్చుకుందామనే రాజకీయాల్లోకి వచ్చాను.